Hello, welcome back to my channel P M collections and vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసరికి మార్నింగ్ మూడు వస్తువులు కొన్నామండి. సో ఆ వస్తువులు దేనికి ఎలా వచ్చాయో మీకు ఇప్పుడు వాటిని చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవి వచ్చాయి. సో ఈ మూడు వస్తువులు అనమాట. ఇది ఎలా వచ్చాయో కూడా మీకు నేను చెప్తాను. ఇదిగోండి, ఇది ఒక వన్ లీటర్ వన్ లీటర్ వరకు ఆయిల్ పడే కడాయి వచ్చింది. రాతిండి కళాయి అంటారు కదా. సో ఇది చూసారుగా, మనం వన్ లీటర్ వరకు అంటే గారెలు వేసుకోవచ్చు, పూరీలు అలా చేసుకోవచ్చు. అండ్ ఇది చికెన్ అయినా చేసుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ వరకు కర్రీస్ చేసుకునే బౌల్ అండి. ఇది కూడా రాతిండిదే. చూస్తున్నారుగా, చూడండి ఎంత ఫినిషింగ్ మంచిగా ఉంది, వెయిట్ కూడా ఉంది మంచిగా. అండ్ గిన్నె చూడండి ఎంత పెద్ద గిన్నె, నేను కనిపిస్తున్నాను, చాలా కొత్తది కదా. ఒక టూ లీటర్స్ పాలు అయితే మంచిగా పడ్ పడతాయి. ఏం టూ లీటర్స్ త్రీ లీటర్స్ దాకా పడతాయండి పాలు. చాలా లోతుగా కూడా ఉంది. సో ఇవన్నీ కూడా నాకు ఈ త్రీ ఐటమ్స్ కూడా, ఈ త్రీ కూడా నేను హెయిర్ మనం తల దూకుంటాం కదా, హెయిర్ అనేది లాస్ అవుతూ ఉంటుంది, అంటే ఊడిపోతూ ఉంటుంది. సా దాన్ని అలా ఒక పాకెట్లో అంటే ఒక కవర్లో దాచి నేను ఉంచాను. అవి మనకి ఇళ్ళ ముందుకు వస్తారు కదండి సవరాలు, ఇట్లా వస్తారు కదా గిన్నెలు ఇస్తామని. సో వాళ్ళని నేనైతే ఎప్పుడు పిలవలేదు, ఎందుకంటే సవరాలు వాళ్ళు ఒక బ్యాగ్ తగిలించుకొని వస్తారు కదా. సో వాళ్ళని అయితే నేను పిలవలేదు, ఎందుకంటే వాళ్ళు కొంచెం ఫ్రాడ్ చేస్తారండి. అంటే ఇంకా తీసుకురండి ఇంకా తీసుకురండి హెయిర్ ఉందా అని చెప్పేసి వాళ్ళు అనంగలోనే మనం వెళ్ళి తీసుకుని ఈ హెయిర్ అనేది లాస్ అవుతుంది. సో అలా నేను అలా చేసే వాళ్ళని నమ్మను. మా దగ్గరికి అయితే బండి మీద వస్తారండి, బండి వేసుకొని. కాకపోతే ఇవాళ మాత్రం ఒక లేడీ వచ్చారు ఇట్లనే, అంటే మామూలుగా వస్తువులన్నీ తల మీద పెట్టుకొని వచ్చేసారు ఒక బ్యాగ్లో. సో తను పిలిచి నేను అడిగాను, నా మా పాపవి నాయి కలిపి హెయిర్ లాస్ అయినదైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉందని చెప్పింది. ఫస్ట్ అయితే నేను ఈ కడాయి కోసం తనను పిలిచాను, నాకు బాగా నచ్చింది ఇది. తర్వాత అండ్ ఈ గిన్నె కూడా మంచిగా అనిపించింది, ఇది కూడా. ఇవన్నీ సెట్స్ ఉన్నాయి, నేను సింగిల్ సింగిల్ పీసే తీసుకుంటానని చెప్పాను. సో తను ఏమన్నదంటే ఫిఫ్టీ గ్రామ్స్కి ఒక వన్ ఫిఫ్టీ వస్తుందండి మీకు అంత ఏమి రావు అని అన్నారు. సో నేను వన్ ఫిఫ్టీ ఏంటి, అంత తక్కువ మనీ ఎట్లొస్తాయని చెప్పేసి నేను అడిగితే ఏం మాట్లాడలేదు తను. ఇంకా ఊళ్ళోకి వస్తున్నారు కదా, hundred grams two thousand rupees, వంద గ్రాములు రెండు వేల రూపాయలు అంటున్నారు, మీరేంటి ఇలా అంటున్నారు అని చెప్పేసి నేను తనతో ఆర్గ్యూ చేస్తే, లేదు మేడం అంతా ఫ్రాడ్ అది, అంత డబ్బులు రావు, ఒక ఐదు వందలు అట్లా ఇస్తారు అంతే తప్ప రెండు వేలు అట్లా రావు మేడం, అంత రేట్ లేదు అది ఇది అని చెప్పారు. కానీ మనకి ఏం తెలుసండి, నిజంగా మనకి వాస్తవం ఏంటో తెలియదు. ఆ cost hundred grams two thousand ఉందో లేదో కూడా తెలియదు, వాళ్ళు చెప్తారు అంతే. సో నేను ఇంకా ఆమెకి సరేలేండి మీకు వస్తే ఇవ్వండి, నాకు ఈ మూడు ఐటమ్స్ కావాలి, ఫిఫ్టీ గ్రామ్స్ హెయిర్ తీసుకొని ఇవి ఇస్తారా ఇవ్వరా అని అడిగాను. సో రాదు మేడం అని చెప్పారు. తర్వాత మా అమ్మమ్మ గారు వచ్చేసి బేరం అంటే ఇట్లా పెద్దవాళ్ళు బేరం ఆడతారు కదా, సో బేరం ఆడితే ఈ రెండు వస్తువులు ఈ రెండు ఇస్తానని చెప్పింది అనమాట. ఈ రెండు ఇస్తానంటే లేదు నేను అసలు పిలిచిందే దీనికోసం కదా, నాకు ఇది కూడా కావాలి అని చెప్పేస్తే ఈ మూడింటి మీద కలిపి హండ్రెడ్ రూపీస్ ఇమ్మ అంటే టూ ఫిఫ్టీ రూపీస్ అడిగారు. సో నేను టూ ఫిఫ్టీ ఏమి ఇవ్వను, హండ్రెడ్ రూపీసే ఇస్తాను, హండ్రెడ్ ఇస్తేనే ఇవ్వండి లేకపోతే లేదన్నాను. వన్ ఫిఫ్టీ ఇవ్వమన్నారు, వన్ ఫిఫ్టీ కూడా ఇవ్వను, నేను హండ్రెడే ఇస్తాను అని చెప్పాను. సో హండ్రెడ్ ఇచ్చి నా ఫిఫ్టీ గ్రామ్స్ హెయిర్ ఇచ్చి ఇదిగోండి ఈ మూడు ఐటమ్స్ కొన్నాను అనమాట. సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు, జుట్టు కూడా ఊరికే రాదండి. ఎవరికి జుట్టు అనేది ఊరికే రాదు. నాకు కొంచెమే ఉంది, అది కూడా హెయిర్ లాస్ అవుతూ ఉంది. ఎన్ని ఆయిల్స్ యూస్ చేసినా ఏమీ లేదు. సో జుట్టు ఎవరికి ఊరికే రాదు. నాకైతే ఇవి తెచ్చిపెట్టింది నా జుట్టు అయితే. Thank you for watching. Do subscribe my channel.